అతను ఒకటే ఒకటి ఏమంటారు, అది క్యాన్సర్ కాదు, మూడు నెలలే తిన్నాను అంటారు. మనకి మూడు నెలల్లో వస్తుందా, సంవత్సరంలో వస్తుందా, పది సంవత్సరాల్లో వస్తుందా అని చెప్పి ఎక్కడా రాసలేదు. అది ఒక నెల రోజులు నమిలినా వచ్చేయచ్చు. Because అది టెండెన్సీ, జెనెటిక్ గా కొంత టెండెన్సీ ఉంటుంది. జెనెటిక్ గా కొన్ని జెనెటిక్ మ్యూటేషన్స్ ఉంటాయి. పీ ఫిఫ్టీ త్రీ అని మనలో ఒక జీన్ ఉంటుంది. ఆ జీన్ కొంతమందిలో సప్రెస్డ్ గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒక్క రోజు టొబాకో చ్యూ చేసినా, అంటే ఫ్రెండ్స్ తో వెళ్ళొచ్చు, ఒక్క రోజే కదా అంటే ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. So any form of tobacco, whether it is inhalation, తింటున్నప్పుడు దాని వెనకాల ఏమేమి ఉంటాయో కంటెంట్స్ రాస్తారు. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ వీలైనంత వరకు అవాయిడ్ చేసేయండి. మీలో so monosodium glutamate dangerous. Monosodium glutamate అన్నది ఒక కార్సినోజన్. సో అది క్యాన్సర్ సెల్స్ ని ప్రొవోక్ చేయొచ్చు. సో మోనోసోడియం గ్లూటామేట్ ఎంఎస్జి అని ఏ ఫుడ్ మీద చిప్స్, కుర్కురే చిప్స్, టిన్నెడ్ ఫుడ్స్, ప్రిజర్వ్. అలానే టిన్నెడ్ ఫుడ్స్ ఇప్పుడు లేస్ ఉన్నాయనుకోండి, ఆ పొటాటో ఫ్రై పోతుంది. అన్ని రోజులు, అన్ని నెలలు, అన్ని సంవత్సరాలు ఐటమ్స్ అన్నవి ఈ ఫుడ్ ని పాడు చేయకుండా ఉంటాయి అన్నది ఎంత నిజమో, మనుషుల్లో క్యాన్సర్ ని కాజ్ చేస్తాయి అన్నది కూడా అంతే నిజం. సో ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్స్ ఏవి కూడా కన్స్యూమ్ చేయకుండా ఉండడమే మంచిది. And cool drinks, cool okay, but regular consumption of ఖర్చు అంటే కన్నా ఉండేటట్టుగా చూసుకోండి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ గ్రీన్ టీస్ కానీ, విటమిన్ ఈ ఉండే ఫుడ్స్ ఏదైనా కానీ, ఫ్రూట్స్ కానీ కానీ విటమిన్ ఈ ఎక్కువ ఉండే కన్స్యూమ్ చేసినట్టయితే యాంటీ ఆక్సిడెంట్స్ బాడీలోకి వెళ్ళి క్యాన్సర్ రాకుండా ప్రొటెక్షన్ ఇస్తాయి. అండ్ లేడీస్ రెగ్యులర్ గా కూడా గైనకలాజికల్ విజిట్ చేస్తారు. మీరనే కాదు, ఇంట్లో మాత్రం చేయకూడదని చెప్పండి. ఎందుకంటే ఈ రోజుల్లో క్యాన్సర్ అన్నది ఫస్ట్ డే డయాగ్నోస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ రేట్స్ ఇప్పటిదాకా ఎప్పుడూ ఇవ్వలేదు. ఇప్పుడు అర్లీ డయాగ్నోసిస్ చేయగలుగుతున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ క్యూరబుల్ రేట్స్ ఇస్తున్నాం. Whether it may be thyroid cancer, breast cancer, cervical cancer, A cancer అయినా. వేయించుకున్నారా లేదా? వేయించుకోవాలి. అది compulsory, must and should before marriage. సరే, ఇప్పుడు ఇవ్వడం స్టార్ట్ చేశారు. బట్ ఈ వన్ టూ ఇయర్స్ నుంచే స్టార్ట్ అయింది ఈ cervical cancer vaccination. Early vaccination అన్నది లేదు. సో ఇప్పుడు అట్లీస్ట్ మీరందరూ ఒక చిన్న వ్యాక్సిన్ వల్ల కంప్లీట్ గా మనం ఆ క్యాన్సర్ నే ప్రివెంట్ చేయగలుగుతున్నాం అమ్మాయిల్లో. ఓకే, అది that is a mere virus, human papilloma virus, H P V virus వస్తుంది. ఈ వ్యాక్సిన్.